హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లావణ్య. మనసులో నమ్మకం ఉంటే ప్రపంచం మన వైపు తప్పక చూస్తుంది. ఆ నమ్మకమే ఆత్మవిశ్వాసం. మనలో ఆత్మవిశ్వాసాన్ని ఎలా పెంపొందించుకోవాలి అన్న టాపిక్ గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. చాలామంది మహిళలు తాము చేసేది చిన్న పని అయినా నేను ఇది చేయగలనా, చేస్తే ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో అని ఆ పనిని అక్కడే ఆపేస్తున్నారు. ఇది కరెక్టా? కాదు. నేను ఈ పనికి అర్హురాలినా? కాదు అని అక్కడే ఆగిపోతున్నారు. ఇది చాలా నెగిటివ్ ఫీలింగ్స్. కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, మన ఆత్మవిశ్వాసం చాలా ఇంపార్టెంట్. ఆత్మవిశ్వాసం ఉన్న మహిళకు ఎప్పుడూ కూడా ఓడిపోదు. ముందడుగు వేసినప్పుడే సగం విజయం మనం సాధించేసినట్టు. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక ఊరిలో ఒక అమ్మాయి స్టేజ్ మీద మాట్లాడడానికి వెళ్ళింది. కానీ అక్కడ ఉన్న వారందరూ ఈమె మైక్ తీసుకొని మాట్లాడేంత ధైర్యం లేదు అని ఎగతాళిగా మాట్లాడుకున్నారు. కానీ ఆమె ఒక్కసారి ధైర్యంగా మైక్ తీసుకొని మాట్లాడడం మొదలుపెట్టేసింది. అమ్మాయి మాట్లాడడం మొదలు పెట్టగానే అక్కడున్న వారందరూ ఎంత సైలెంట్గా ఆమెను చూడడం మొదలు పెట్టేశారు. ఎందుకంటే ఆమె మాటల కంటే ఆత్మవిశ్వాసం ఎక్కువ పవర్ఫుల్గా ఉంది. మనలో చాలామంది కొత్తగా ఏదైనా అటెంప్ట్ చేయాలనుకున్నప్పుడు మొదటగా మనసులో నెగిటివ్ ఆలోచనలే వస్తాయి. ఎందుకంటే ఇది నేను చేస్తానా, చేయలేనా, చేస్తే ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో అన్న ఫీలింగ్సే ఉంటాయి కాబట్టి. కానీ ఒక్కసారి మీరు చేయగలను, నేను చేస్తాను అని ముందుకు వచ్చినప్పుడే ఏదైనా సాధించగలను. నేను చేస్తున్న పని హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు అని నీ మనసుకు చెప్పుకున్నప్పుడే నీవు ఏ పనిలోనైనా విజయం సాధించేస్తావు. అదే నీకు ఎనర్జీని కూడా. Confidence అంటే గొప్పగా మాట్లాడడం కాదు, పెద్దగా అచీవ్మెంట్స్ ఉండడం కాదు. మిమ్మల్ని మీరు నమ్ముకున్నప్పుడే ఇవన్నీ సాధ్యమవుతాయి. ఇప్పుడు కొన్ని టిప్స్ చూద్దాం. చిన్న చిన్న పనులు కంప్లీట్ చేయండి. ఎగ్జాంపుల్కి రోజులో ఒక పనిని డిసైడ్ చేసుకొని అది పూర్తి చేయండి. ఆ పనిని పూర్తి చేసిన తర్వాత వచ్చే ఆనందం మీలో కాన్ఫిడెన్స్ని పెంచుతుంది, ఆనందాన్ని కూడా ఇస్తుంది. సెకండ్, మీలో మీరు మాట్లాడుకోవడం. రోజులో కొద్ది సమయం మీ మనసుతో మీరు మాట్లాడి చూడండి. ఏదైనా పనిని నేను చేస్తాను, సాధిస్తాను అని మీ మనసుకు పాజిటివ్గా చెప్పుకోండి. అప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, నెగిటివ్ ఆలోచనలు అన్నవి రావు.
థర్డ్, కంపేర్ చేసుకోవడం మానేయండి. ఇతరులతో పోల్చుకోవడం మనం చేయవలసిన మొదటి పని. అలా పోల్చుకోవడం వలన మనలో Confidence తగ్గిపోతుంది. ఏ విషయంలో అయినా మీకు మీరే కాంపిటీషన్ అవ్వాలి. అలా ఉన్నప్పుడే మనలో ఇంకా పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఫోర్త్, మిస్టేక్స్ని యాక్సెప్ట్ చేయాలి. మీరు తెలిసో తెలియకో తప్పు చేస్తూనే ఉంటారు. కానీ దాని నుంచి నేర్చుకునే ఛాన్స్గా తీసుకోవాలి. మిస్టేక్స్ అంటే ఫెయిల్యూర్ కాదు, సక్సెస్కి స్టెప్ తీసుకోవాలి. అదే మన ఫస్ట్ స్టెప్ అనుకోవాలి. ఇలా కొన్ని టిప్స్ ట్రై చేసేయండి. మహిళ ఒక్కసారి తనను తాను నమ్ముకున్నప్పుడు ఆమెలో ఒక శక్తి అనేది పుడుతుంది. గుర్తుంచుకోండి friends, confidence is your crown. Wear it every day with pride. ఎందుకంటే మీకు మీరే ఇన్స్పైర్ అయితే మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారు. మనం మారితేనే కదా మనతో ఉన్న వాళ్ళు కూడా మారుతారు. మొదటి అడుగు మనతోనే మొదలవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ నా వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. ఇలాంటి నా మోటివేషనల్ వీడియోస్ కోసం నన్ను ఫాలో అవ్వండి. ప్లీజ్ నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.